నేను అనగా పసుమర్తి శ్రీనివాస్, సన్ ఆఫ్ మల్లికార్జునరావు. నేను కొన్ని సంవత్సరాల క్రితం మామిళ్ళగూడెం రవి స్వీట్స్ పక్కన కొంత భూమిని కొనుగోలు చేశాను. అప్పటి డాక్యుమెంట్ ప్రకారం ఎవరి పేరు మీద అయితే ఉందో లీగల్గా చూసుకొని అన్ని మార్కెట్ వాల్యూ చూసుకొని నేను కొనుక్కున్నాను. ఇట్టి భూమిలో చల్లామణి అనే అతను నాకు కూడా వాటా ఉంది అని చెప్పేసి పలుసార్లు మా దగ్గరికి వస్తూ ఉన్నాడు. కొంతమందిని బౌన్సర్లను తీసుకొని వచ్చి చికాకు కూడా చేశాడు. ఇట్టి చల్లామణిపై టూ టౌన్ పోలీస్ స్టేషన్లో గతంలో కంప్లైంట్ కూడా చేసినాను. అయినను ఆగకుండా కొంతమంది వ్యక్తులను తీసుకొచ్చి నాపై అసభ్య ప్రచారం చేయుచున్నాడు. కొంతమంది మున్సిపాలిటీలోనూ పలు శాఖలలోనూ నా మీద తప్పుడు రాతలు రాసేసి కంప్లైంట్ కూడా చేయుచున్నాడు. ఇట్టి వారిపై నేను ఒకటే నిర్ధారణ చేయుచున్నాను. వారి వారసత్వాన వచ్చిన భూమి ఏదైతే ఉందో నాకు అమ్మిన వారికి వచ్చిన వాటా ప్రకారం రాసుకున్న డాక్యుమెంట్ ఇది. ఈ డాక్యుమెంట్ ప్రకారం లీగల్గా ఇది రెండు వేల ఐదు నాడు జరిగింది. ఇది దీని ప్రకారమే నేను కొన్నాను. లీగల్గా ఏదైనా తనకి ఉంటే అది కోర్టు ద్వారా నిర్ధారణ చేసుకొని నా నా మీదకి రావచ్చు. దాన్ని నేను పూర్తి సహకారం అందిస్తాను. అలా కాకుండా ఇల్లీగల్ వ్యవహారం చేస్తున్నాడు కాబట్టి నేను కూడా తగ తనపై కఠిన చర్యలు తీసుకుందామని లీగల్గా స్టేషన్లో కేసు కూడా పెట్టాను. నా యందు దయ ఉంచి నిజ నిర్ధారణలు తెలుసుకొని ఇతనిపై చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అసలు ఎప్పుడు కొన్నారు మీరు అది? ఎట్లా అసలు ఎట్లా వచ్చింది మీకు అది?
ఇతనికి చల్లామణి అతను సత్యస్వప్న అనే అమ్మాయిని లవ్ మ్యారేజ్ చేసి పెళ్లి చేసుకున్నాడు. ఈ సత్యస్వప్న అనే అమ్మాయికి ఒక వాటా ఉంది. ఆ వాటాని పూర్తిగా అమ్ముకున్నాడు ఈయన. లీగల్గా నాకు ఈ వాటా మా భార్య ద్వారా సంక్రమించింది అని చెప్పేసి వచ్చిన తర్వాత ఆ భాగాన్ని కూడా అమ్మారు. ఆ భాగం కూడా నేను కొన్నాను. అయినను ఆగకుండా ఇతని ఈ భార్య మేనత్తకు వచ్చిన వాటాలో నాకు కూడా వాటా ఉంటుంది అని చెప్పేసి ఈ యొక్క ప్రచారం చేయడానికి జరుగుతుంది. అతనికి ఇటువంటి వాటా అయితే లేదు. లీగల్గా అన్ని రకాలుగా పేపర్ చూశాను, ఎటువంటి వాటా లేదు. చల్లామణికి వచ్చిన వాటాని అమ్ముకున్న డాక్యుమెంట్ ఇది.
అసలు ఈ సత్య స్వప్న ఎవరు?
సత్యస్వప్న అనే ఆమె ఈ సూర్యనారాయణ గారి యొక్క మనవరాలు అవుతుందన్నమాట. బిడ్డ కొడుకు చనిపోయాక ఆ మనవరాలకు వచ్చిన వాటాని ఈయన లవ్ మ్యారేజ్ చేసుకున్నాడని చెప్పేసి ఒక డాక్యుమెంట్ ద్వారా ఆయనకు వచ్చింది అని చెప్పేసి ఆయన వాటా ఆయన అమ్ముకున్నాడు. ఆ అంతటితో ఆగకుండా వాళ్ళల్లో ఉన్న అన్నదమ్ములకి వచ్చిన వాటాలో కూడా నాకు వాటా వస్తుందని ఈ యొక్క కొంతమందిని వెంటేసుకొని వచ్చి ఈ ప్రచారం చేయుచున్నాడు.
ఎక్కడిది ప్రాపర్టీ? ఎక్కడుంది అసలు ఇది?
మామిళ్ళగూడెం రవి స్వీట్స్ పక్కన
సర్వే నెంబర్ ఎంత?
సర్వే గ్రామ కంఠం కిందకి వస్తుంటుంది ఇది, ఎప్పటిదో కాబట్టి. House number ten dash two dash five Mamillagudem beside over bridge పక్కన ఈ ల్యాండ్ ఉన్నది. ఇటు ల్యాండ్పై ఈ యొక్క వివాదము.
అయితే ఆయన కోర్టు ఇప్పుడు కోర్టు కేసు నేను కోర్టులో గెలిచాను.
కోర్టులో ఈయన వాళ్ళ మీద ఫైట్ చేయడం కోసం కోర్టులో వేశాడు. ఇంజక్షన్ ఆర్డరు నాకు అమ్మిన ఎవరైతే మేడం ఉన్నారో వారికే ఫేవర్గా వచ్చింది. కోర్టులో మాకు అమ్మింది వెంకటేశ్వరమ్మ గారు.
ఎవరు మీకు మీకు అమ్మింది ఎవరు?
ఈ వెంకటేశ్వరమ్మ గారు తిరుమలాయపాలెంలో హెడ్ మాస్టర్గా పనిచేశారు. దాదాపు ముప్పై సంవత్సరాలు హెడ్ మాస్టర్గా పనిచేశారు. తన భర్త వచ్చేసి ఒక డాక్టర్ గారు. వీళ్ళంతా కొంచెం హైఫై ఫ్యామిలీ. వారికి వారసత్వంగా వచ్చిన భూమిని మాత్రమే మనకు అమ్మారు. ఎటువంటి భూమిని కబ్జా చేసి అమ్మలేదు అనేది ఇక్కడ డాక్యుమెంట్ ద్వారా నిర్ధారణ అవుతున్నది.
చెల్లమనండి మాకున్నటువంటి మా అత్తగారికి సంబంధించినటువంటి రెండు వందల గజాలని పసుమర్తి శ్రీనివాసరావు గారు ఆ ఆక్యుపై చేసుకున్నాడు, కబ్జా చేసిండండి. దీంట్లో ఐదు అంతస్తుల బిల్డింగ్ కట్టిండు అంటాడు.
బిల్డింగ్ కట్టిన మాట వాస్తవమే. అతనికి వచ్చిన వాటాని అతను అమ్ముకున్నాక వేరే వాళ్ళకి వాళ్ళు నాకు అమ్మారు. వాళ్ళు మున్సిపల్ ట్యాక్స్ మున్సిపల్ పరిధిలో పర్మిషన్ తీసుకొని వచ్చాక అట్టి పర్మిషన్ తోటే నేను బిల్డింగ్ కట్టాను.
దానికి సంబంధించినటువంటి పర్మిషన్స్ అవి
పర్మిషన్స్ అన్నీ ఉన్నవి, లీగల్గా పర్మిషన్స్ అన్నీ ఉన్నవి.
ఎవరి పేరు మీద ఉన్నాయండి పర్మిషన్ అవన్నీ?
నా పేరు మీదకే ట్రాన్స్ఫర్ అయినాయి. ఇప్పుడు పసుమర్తి శ్రీనివాసరావు పేరు మీదే ట్రాన్స్ఫర్ అయినాయి, అంతా అయినాయి.
దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
ఇంతకుముందు గతంలో భూశెట్టి వెంకటలక్ష్మి గారి పేరు మీద పర్మిషన్ రిలీజ్ చేశారు. ఆ తర్వాత నేను నేను కొనడం వల్ల నాకు ట్రాన్స్ఫర్ అయినాయి.
దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి, పర్మిషన్ పేపర్స్ కూడా ఉన్నాయి. ఇది మున్సిపాలిటీ వారు పర్మిషన్ ఇచ్చిన
Okay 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 okay.
ఇది.
అప్పుడు చెల్లామని ఆరోపణ ఏంది, ప్రధాన ఆరోపణ ఏంటంటే పసుమర్తి శ్రీనివాసరావు గారు చేసినటువంటి కన్స్ట్రక్షన్లో దానికి సంబంధించి ఒక్క గజానికి కూడా ప మున్సిపల్ పర్మిషన్ లేదు, నా దగ్గర పక్కా ఎవిడెన్స్ ఉంది అంటాడు అతను.
అతనికి ఎటువంటి అధికారం కానీ ఆధారాలు కానీ ఉంటే లీగల్గా కోర్టులోకి వెళ్ళి తేల్చుకోమనండి, దానికి అభ్యంతరం లేదు. ఇంకోటి, ఎవరైనా ఒక లాయర్ కానీ పెద్ద మనుషుల దగ్గర కానీ ఎన్నోసార్లు పిలిచాడు, ఎన్నోసార్లు నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఎక్కడికక్కడికి ఆధారాలు లేవు కాబట్టే నన్ను ఏమీ అనకుండా వాళ్ళందరూ కూడా నాకు పర్మిషన్ ఇచ్చారు, చేసుకోమని చెప్పారు. ఇప్పటికైనా రెడీ. అతనికి కనుక లీగల్గా ఏదైనా ఎక్కడైనా వారసత్వం వచ్చినా కానీ అతనికి ఒక పది గజాలు కానీ నలభై గజాలు కానీ ఏదైనా వచ్చి ఉంటే లీగల్గా తేల్చుకోమనండి, దానికి నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా.
అయితే ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే ఆ రెండు వందల గజాలకు సంబంధించినటువంటి ప్రాపర్టీకి సంబంధించినటువంటి పూర్తి హక్కుదారులు మేమే. నా నాపై నాపై రెండు మూడు సార్లు కూడా ఆయన దాడి చేయించడం జరిగింది.
అతనికి ఏదైనా డాక్
శ్రీనివాసరావు అతను రౌడీలను పెట్టేసి డబ్బు డబ్బు బలంతో అధికార బలంతో మా నా మీద అనేక సార్లు దాడి కూడా చేసిండండి. ఇప్పుడు నాకు ప్రాణహాని ఉంది పసుమర్తి శ్రీనివాసరావు నుంచి అంటాడు.
అతనే కొంతమంది బౌన్సర్లు తీసుకొచ్చి కన్స్ట్రక్షన్ దగ్గర పనిచేస్తున్న వాళ్ళ మీద దౌర్జన్యంగా వీడియో తీయటం, వాళ్ళని బెదిరించటం ఇలా జరిగింది. ఇలా జరిగిన సందర్భంలో ఒకసారి ఏ అయితే లేడీస్ ఉన్నారో ఆ లేడీస్ తిరగబడ్డారు. అసభ్యంగా మాట్లాడటం వల్ల లేడీస్ తిరగబడి అతన్ని బైకాట్ చేశారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే అతనికి ఏదైనా డాక్యుమెంట్ ఆధారాలు కనుక ఉంటే నేను ఇప్పటికీ రెడీ, నాకు అమ్మిన వాళ్ళకు ఆధారాలు ఉన్నాయా ఇతనికి ఉన్నాయా అని వాళ్ళు వాళ్ళు కోర్టులో తేల్చుకొని నిజ నిర్ధారణ చేసుకొని రావాలి. అంతేగాని నేను పర్మిషన్ తీసుకొని కట్టే దాని మీదకి రావడం అనేది కరెక్ట్ కాదు.
అంటే గతంలో అసలు ఎప్పుడైనా మీరు ఇద్దరు ఎదురుపడ్డారండి?
గతంలో నాలుగైదు చోట్ల కనపడ్డాడు, మా దగ్గరికి వచ్చాడు, అన్నీ అడిగాము.
డాక్యుమెంట్ డాక్యుమెంట్స్ అన్నీ ఏమన్నా?
ఎన్నిసార్లు అడిగినా కోర్టులో కేసు ఉంది, ఓఎస్ నెంబర్ ఉంది, సో అండ్ సో అంటాడు. ఓఎస్ నెంబర్ ఎవరికైనా వస్తుందండి, కోర్టులో కేసు వేసిన ప్రతి ఒక్కరికి ఓఎస్ నెంబర్ వస్తుంది. కానీ ఇతనికి కోర్టు నుంచి ఆర్డర్స్ కావాలి. కోర్టులో గెలిచినట్టు ఇంజక్షన్ ఆర్డర్ కానీ, మేము కట్టేదానికి ఆపడానికి ఇంజక్షన్ ఆర్డర్ కానీ, లేదంటే ఇతనికి ఫేవర్గా ఆర్డర్ ఏదైనా ఉంటే నేను దానికి రెడీ.
ఇప్పుడు అతను ఏమంటే మున్సిపల్ ఆఫీస్లో టౌన్ ప్లానింగ్ అధికారి దగ్గర పోయి నేను కంప్లైంట్ చేశానండి, ఇట్లా ఇల్లు కడుతున్నాడు అంటే అక్రమంగా ఇల్లు కడుతున్నాడు మాకు సంబంధించిన ల్యాండ్లో, దాన్ని తక్షణం ఆపాలని అంటే ఆ మున్సిపల్ అధికారులు మీకు నోటీస్ ఇచ్చారు ఏమన్నా?
ఓకే, ఇచ్చారండి.
ఇస్తే అతను వేసే ఆరోపణ ఏంటంటే పసుమర్తి శ్రీనివాసరావు గారిని మున్సిపల్ అధికారులు ఎన్నిసార్లు పిలిచినా కూడా అతని దగ్గర ఎటువంటి ఆధారాలు తీసుకురాలేదు.
ఓకే
నాకు నేను ఏదో ఫర్ ఎగ్జాంపుల్ ఒక డేటు మూడో తారీఖు ఏదో నాకు నోటీస్ ఇస్తే నేను నాలుగో తారీఖే నా దగ్గర ఉన్న ఆధారాలన్నీ సబ్మిట్ చేశానండి, నాకే ఫేవర్గా ఉందండి, అధికారులు కూడా మీదే నీదే కదా నా ఇల్లు అని అన్నారు.
ఓకే ఓకే
మరి అతని దగ్గర ఎటువంటి ఆధారాలు ఇవ్వనేసి ఇప్పుడు ఈరోజు కూడా ఆయన ప్రెస్ మీట్లో చెప్తాను.
ఓకే మున్సిపల్ వారికి ఉన్న అధికారం ఏంటంటే, మనం ఏ ఏదైతే పర్మిషన్ తీసుకున్నామో ఆ పర్మిషన్ పేపర్ ఇందాక మీకు చూపించాను. ఆ పర్మిషన్ ఇచ్చింది మున్సిపల్ రికార్డ్స్ ప్రకారమే. యాజ్ పర్ రికార్డ్ ప్రకారం వాళ్ళకు నోటీస్ ఇవ్వగానే వాళ్ళకి చెప్పాము మేము. చెప్పిన తర్వాత ఏదైతే ఉందో వాళ్ళు ఇన్స్పెక్షన్ చేశారు. ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన సెకండ్ నోటీస్ కూడా ఇచ్చారు నాకు. ఈ విధంగా మీది కొంచెం వైలేషన్ ఉంది, దీనికి మేము చర్య తీసుకుంటాము, లేదంటే దీన్ని బీఆర్ఎస్ కింద ఫైన్ కట్టాల్సి వస్తుంది, లేదంటే రివైజ్డ్ ప్లాన్ అప్లై చేయాల్సి ఉంటుంది, మీ డాక్యుమెంట్సా కాదా అని మేము నిర్ధారణ చేయకూడదు, అది కోర్టు పరిధిలోకి వస్తుంది. మీ మీద అభియోగం ఏదైతే ఉందో మీరు పర్మిషన్ లేకుండా కడుతున్నారని అభియోగం ఉంది కాబట్టి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ తెమ్మన్నారు. ఇప్పటికీ నా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి. మీరు ఎవరు ఎక్కడ అడిగినా నేను ఆ పర్మిషన్ పేపర్స్ చూపించడానికి రెడీ అనమాట.
అంటే ఆ రోజు మున్సిపల్ అధికారులు చూపించారు అవి.
మున్సిపల్ అధికారులకు చూపించాను, టూ టైమ్స్ వెళ్ళి చూపించాను.
మరి అతను ఏంది నా నాలుగైదు సార్లు కూడా నోటీస్ ఇచ్చినా కూడా పేపర్స్ ఇవ్వలేదంటే నేనే వెళ్ళి చూపించాను పేపర్లు ఇవి. పసుమర్తి
అతని దగ్గర ఏముంటాయని చూపించాడు? మున్సిపల్ రికార్డ్స్ నాకు దగ్గర ఉంటాయి. ఇప్పుడు నేను చూపించాను మీకు ఒరిజినల్ రికార్డ్స్ కూడా. అది రికార్డ్స్ అన్నీ నా దగ్గరే ఉన్నాయి. నాకు అమ్మిన వాళ్ళ పేరు మీద రికార్డ్స్ ఉన్నాయి.
ఇప్పుడు అతని దగ్గర ఏం ఆధారం ఉందని చెప్పేసి ఆయన ఈ రకంగా ఫైట్ చేస్తున్నాడు.
ఇప్పుడు నాకు ఒక వారసత్వం వస్తుంది నా భార్య తరపున అని చెప్పేసి ఒక కోర్టులో కేసు వేసాడు. కోర్టు కేసు టేకప్ చేసింది, కానీ ఇతనికి ఫేవర్గా ఏమి ఇవ్వలేదు.
అది డిస్మిస్ చేసింది కోర్టు. యాక్చువల్గా ఒకవేళ వచ్చుంటే ఈయన కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చి ఏ అయితే డాక్యుమెంట్ ఉందో డాక్యుమెంట్ కూడా క్యాన్సిల్ చేయించుకోవచ్చు.
ఉమ్.
ఇతనికి రైట్స్ వచ్చేస్తే నాకు అమ్మిన వాళ్ళ డాక్యుమెంట్ని కూడా క్యాన్సిల్ చేసే రైట్స్ ఉంటుంది కోర్టు నుంచి. సో అలా ఏం అక్కడ ఆధారాలు ఇవ్వలేదు. ఇంకోటి, కడుపున పుట్టిన బిడ్డకి లేకుండా మనవరాలకి ఏమైనా వాటా ఉంటుందండి?
ఉండదు.
మనవరాలు కూడా లేదు. మనవరాలు చేసుకున్నోడికి ఉంటుందా అండి? మనవరాలకు వా వారసత్వం లేదు, ఎవరు లేరు. వారసత్వం సంబంధించిన కొడుకులు కానీ బిడ్డలు కానీ ఎవరు లేరు. ఆమె కూడా చనిపోయింది. అసలు కడుపున పుట్టిన బిడ్డకు వాటా లేకుండా ఎలా ఉంటుందండి? ఇంకోటి, ఆ వాళ్ళ అన్నదమ్ములు అందరు కలిపి రాసిచ్చిన వాటానే ఉంది అది రికార్డు పరంగా. ప్లస్ ఇంకోటి, మున్సిపాలిటీ, ఇదే మున్సిపాలిటీ నుంచి రికార్డు ఉంది కదా నాకు అమ్మిన వాళ్ళకి. వెంకటేశ్వరమ్మ గారు ఆమె ఒక హెడ్ మాస్టర్, ఎనభై సంవత్సరాల వయసు ఆమె మోసం చేసి అమ్మిద్దా అండి? ఒక ఉన్నత చదువు చదువుకున్న ఆమె ఆమె
ఈ మీ ఇద్దరి మధ్యలో ఎప్పటి నుంచి వస్తుంది ఈ డిస్ప్యూట్ వివాదం?
ఒక ఆరు నెలల నుంచి వస్తున్నాడు అండి నా దగ్గరికి.
అంతకుముందు
అంతకుముందు ఎప్పుడు రాలేదు.
ఉమ్.
మొత్తం నేను బిల్డింగ్ మొత్తం కట్టడం అయిపోయింది, ఇప్పుడు వచ్చి నాకేదో వాటా ఉంటుందని చెప్పేసి వస్తున్నాడు. అంతేగాని అంతకుముందు ఎప్పుడు రాలే,
ఈ ఈ కొనుక్కుంటప్పుడు కానీ దాంతో ముందు కానీ
ఎప్పుడు రాలే అసలు. ఒకవేళ ముందే వస్తే నేను ఎందుకు ఉంటా వివాదంలో ఉన్నది?
అంటే దా- దానికి ఆనుకొని ఉన్న బిట్టుని అంటే ఆల్రెడీ అతను వేరే వాళ్ళకి అమ్మేసిండు కదా, ఇది ఆయన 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 సంబంధించిన పదం.
ఆయన ఆయన భార్యకు వచ్చిన వాటాని అమ్మేశాడు వేరే వాళ్ళకి. వాళ్ళు పర్మిషన్కి వెళ్ళారు. వాళ్ళు దాంతోపాటు ఇంకో నాలుగు రకాల బిట్లు కొనుక్కొని ఎవరైతే వీళ్ళందరూ అన్నదమ్ముల వాటాలు అందరూ కానీ కొనుక్కున్నాక అన్ని బిట్లతో కలిపి వాళ్ళు పర్మిషన్కి వెళ్ళారు. పర్మిషన్కి వెళ్తే ఆ పర్మిషన్తో పాటు మనం కట్టాము.
ఓకే ఓకే ఫైనల్గా ఏంటంటే అతను ఉమ్, చేసే అటు ఆరోపణలన్నీ కూడా అవాస్తవం అంటారు మీరు.
అంతే, హండ్రెడ్ పర్సెంట్ అవాస్తవం.
ఓకే.
వాస్తవాలు అయితే నేను ఎక్కడికి రమ్మన్నా వస్తాను. లీగల్గా ఏదైనా తేల్చుకుంటా అంటే తేల్చుకోమను, కానీ ఇలా ఇల్లీగల్ వ్యవహారం చేస్తే మాత్రం బాగోదని వార్నింగ్ కూడా ఇస్తున్నా.
అతని మీద ఏమైనా కేసు కంప్లైంట్ ఏమైనా చేశారండి రీసెంట్గా?
చేసామండి రీసెంట్గా, ఒక వన్ మంత్ క్రితమే చేసాము.
ఏమైనా పోలీసులు ఏమైనా ఎఫ్ఐఆర్ అయింది? అది ఏమన్నా దానికి సంబంధించిన పేపర్స్ ఏమైనా ఉన్నాయా?
ఎఫ్ఐఆర్ అయింది అనుకుంటా. ఇక్కడ నా దగ్గర అయితే ఇప్పుడు లేవు, నేను సబ్మిట్ చేస్తాను మీకు.
ఓకే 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 మంచిదండి, thank you అండి.
Okay, thank you.